అందరికీ మరణాతండి. ఈ రోజు వాక్యము లూకా సువార్త 4వ అధ్యాయం 40 వచనం చదువుకుందాం. సూర్యుడు అస్తమించుచుండగా నానా విధ రోగముల చేత పీడింపబడుచున్న వారు ఎవరెవరి దుండురో ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరని వాక్యం చెప్తా ఉంది. ఈ వాక్యం మనకేం నేర్పిస్తా ఉందో ఈ దినం తెలుసుకుందాం. సూర్యుడు అస్తమించుట అనగా బ్రతుకులు ముగిసిపోతున్నటువంటి సమయంలో సరైన సమయానికి ఈ వ్యాధిగ్రస్తులందరూ ఎక్కడికి వచ్చారంటండి, ప్రభు పాద సన్నిధికి చేరుకున్నట్లుగా వాక్యం కనబడతా ఉంది. కనుక ఒకవేళ మీ జీవితంలో కూడా వ్యాధి బాధలు తట్టుకోలేక, సమస్యలు తట్టుకోలేక, శోధనలు తట్టుకోలేక నా బ్రతుకు ముగిసిపోతా ఉంది, నా బ్రతుకు అస్తమించిపోతా ఉంది, ఇంకా నాకు జీవితం లేదు, ఏ దారి లేదని ఒకవేళ చింతిస్తా ఉన్నారేమో, ఈ దినం వాక్యం మాట్లాడుతా ఉంది. ఆ రోగులు సరైన సమయానికి ప్రభు పాద సన్నిధికి ఎలా వచ్చారో ఈ దినమందు మీరును కూడా దేవునిని ఆశ్రయించినట్లయితే దేవుడు ఏం చేయనంటండి, వీటన్నిటి నుండి మీకు విడుదలనిచ్చి నూతన జీవితాన్ని కలిగిస్తారు. అంటే సూర్యుడు ఉదయిస్తే ఎంత వెలుగు కలుగుతా ఉన్నదో అలాంటి వెలుగు మన జీవితంలో కూడా నింపబడతా ఉంది. యెహోవాను ఆశ్రయించిన నరుడు ధన్యుడని వాక్యం అంటుంది. కనుక ఒకవేళ మీరు ఇలాంటి ఆలోచన మధ్య ఉన్నారేమో, వాక్యం తెలియజేస్తా ఉంది. దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు మనకి ఏం చేస్తారంటే అండి, చిక్కులన్నీ కూడా పరిహారం కలిగజేస్తా ఉంటారు. అలాగనే మనసుకు కలిగిన గందరగోళాన్ని తొలగిస్తా ఉంటారు. అట్టి ధన్యత ఈ వాక్యం వినిచిన ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఆమేన్.